Hello friends, ఇంతకీ ఒక వ్యక్తి తన భార్యను చంపి కుక్కలకి ఆహారంగా ఎందుకు పెట్టాడు? అతను ఏం చెప్తున్నాడో విందాం. ఆమె నన్ను వేరే చోట ఉద్యోగం చేయమని చెప్పేది. కొన్ని రోజులు గడిచినాక నేను ఒక ఫ్యాక్టరీలో పనిచేయటం ప్రారంభించాను. ఆ ఫ్యాక్టరీలో చాలామంది మహిళలు పనిచేసేవాళ్ళు. నా భార్యకి అనుమానాలు ఎక్కువైపోయాయి. నేను సాయంత్రం అలసిపోయి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆమె నన్ను అనుమానించేది, అనేక రకాలుగా హింసించేది. కొన్నిసార్లు ఆమె నా మొబైల్ని లాక్కునేది, కొన్నిసార్లు సాకులు చెప్పి చెడుగా మాట్లాడేది. అది నాకు చాలా కోపం తెప్పించేది. నేను నా భార్యకి చాలాసార్లు క్లారిఫికేషన్ ఇచ్చాను మరియు ఈ ప్రపంచంలో నాకు నువ్వు తప్ప ఎవరూ లేరు అని చెప్పడానికి ప్రయత్నించాను. కానీ ఆమె అస్సలు అర్థం చేసుకునేది కాదు. ఇంట్లో ఈ గొడవల వల్ల నాకు ఊపిరాడేది కాదు. ఒకరోజు సాయంత్రం మేము టీ తాగటానికి కూర్చున్నాం. అప్పుడు పక్కింటి నుండి పదేళ్ల బాలిక మా ఇంటికి వచ్చి ఇలా చెప్పింది, అంకుల్, మా నాన్న ఇంట్లో లేడు. సడన్గా మా ఇంటికి అతిథులు వచ్చారు. మా దగ్గర డబ్బులు లేవు. మా అమ్మ చెప్పింది, పక్కింటి బాబాయ్ దగ్గర కొంచెం డబ్బులు తీసుకురా, సాయంత్రం తిరిగి ఇచ్చేద్దాం అని చెప్పింది. ఇంకా అతని జేబులో ఉన్న డబ్బులు తీసి ఇచ్చాడు. ఆ చిన్న పాపకి అసలు విషయం తెలియక ఆ అమ్మాయి సంతోషించి నువ్వు చాలా మంచి వ్యక్తివి అని చెప్పి వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పటికే మీకు అర్థం అయి ఉంటుందిగా, అతను వాళ్ళ భార్యని అనుమానాలతో విసిగిస్తుంది అని చంపాడో లేదా పక్కింటి ఆమె కోసం చంపాడో. అర్థమైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.